ఈ చిన్నది మైనస్, ఇది వచ్చి ప్లస్, బ్లాక్ వచ్చి మైనస్, అవునా?
ప్లస్. మైనస్.
వెలుగుతుంది బల్బు? మంత్రం వేద్దామా?
వేద్దాం సార్.
సరే, అందరూ ఇలా పెట్టి అబ్రాక్ దబ్రా అనండి.
అబ్రకదబ్రా.
ఇప్పుడు చూడండి చూద్దాం దీని మహిమతో.
మన మ్యాజిక్ గ్లాస్.
క్లాప్స్ కొట్టండి. Whenever conductor cut the magnetic flux, a name produced on it. Voltage produce అవుతుందా? ఇప్పుడు మనం అనుకున్నది ఏంది? విండ్ పవర్ ప్లాంట్ తయారు చేయాలని ఒక మోడల్ అనుకున్నాం కదా. దీన్ని మనం గాలితో తిప్పగలిగితే చాలు. ఇప్పుడు చేతితో తిప్పుతున్నాం కదా, దీన్ని గాలితో తిప్పగలిగితే వ్యర్థమైపోతుందా గాలి? సాయంకాలం ఎండాకాలం అంతా పడమర గాలి వస్తుంది మనకు.
అర్థమవుతుంది సార్.
ఈ గాలి అంతా వేస్ట్ అవుతుందా? దీన్ని కనుక మనం తిప్పగలిగితే చిన్న చిన్న బల్బులు వెలిగించుకోవచ్చా?